కోడూరు పంచాయతీ పరిధిలోని వైసీపీ నాయకులు రంగారెడ్డికి చెందిన రొయ్యలగుంటల చెరువుల్లో సుమారు 50 లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రిని గత రాత్రి టీడీపీకి చెందిన కొందరు వ్యక్తులు తగలబెట్టారని, ఈ సంఘటన తెలిసిన వెంటనే రాష్ట్ర మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎన్నడూ లేని విధంగా అధికారంలోకి వచ్చిన టీడీపీ వచ్చిన వెంటనే ప్రతిపక్షాలపై దాడులకు పాల్పడుతుందని, ఇది అమానుషమైన చర్యని, ఈ దాడులు ఆపకుండా ఇలాగే కొనసాగితే రాష్ట్రం ఏమైపోతుందో అర్థం కావడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. సాధారణంగా ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకోవడం, ఆ ప్రభుత్వం ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయడం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఎవరైతే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకులు ఉంటారో, వ్యక్తులు ఉంటారో, కార్యకర్తలు ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తులను విధ్వంసం చేయడం, వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాణాలు కూడా హరించేటువంటి విధిగా ఈరోజు ప్రవర్తించడం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అన్ని రకాలుగా దాడులు చేసి పాశవికంగా ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక ఆటవిక విధానాన్ని కొనసాగించడం అనేటువంటిది దురదృష్టకరమైనది. ఈరోజు చూస్తే కావలిరెడ్డి రంగారెడ్డికి సంబంధించి దాదాపు ట్రాక్టర్తో పాటు ఉన్నటువంటి సామాన్ ఏదైతే అక్వా కల్చర్కి సంబంధించి వాడుకునేటువంటి ఆ షెడ్లో 50 లక్షల రూపాయలు సుమారు విలువైనటువంటి పరికరాలు కానీ వస్తువులు కానీ మొత్తం షెడ్తో సహా ట్రాక్టర్తో సహా ఈరోజు బూడిదైపోయినటువంటి పరిస్థితి. అంటే ఎంత బరి తెగిస్తున్నారు అంటే ప్రత్యక్షంగా దాడులు చేయడం, పరోక్షంగా ఆస్తి నష్టం కలిగించడం, ఇది ఈ సాంప్రదాయం, ఈ సంస్కృతి ఎన్నడూ లేనటువంటిది. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో దాదాపుగా నాకు తెలిసి 20 సంవత్సరాల తర్వాత మరలా తెలుగుదేశం పార్టీ గెలవడం, గెలిచిన వెంటనే మా ఉనికి, మా పరిపాలన తీరు ఈ విధంగా ఉంటుందని చెప్పి ప్రజలకు రుచి చూపించాలనుకున్నారేమో, ఇటువంటి దాడులకి దుశ్చర్యలకు పాల్పడడం అనేటువంటిది ఆనవాయితీగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గాలు దాడులు జరుగుతున్నాయి, నెల్లూరు జిల్లాలో దాడులు జరుగుతున్నాయి. ఈరోజు అన్ని విధాల ప్రజలకు సంబంధించి దాడులు చేయడం, వాళ్ళ ఆస్తుల మీదకి వెళ్ళడం, ప్రాణాలను హరించేటువంటి విధంగా ప్రవర్తించడం, ఇది సరైనటువంటి విధానం కాదు.
కాబట్టి జిల్లా ఎస్పీ గారు పోలీస్ యంత్రాంగం చొరవ తీసుకుని, ఇది నిజంగా ఒక పిరికి పంద చర్య. ఎవరో వచ్చి ఎవరు లేనప్పుడు వాటిని తగలబెట్టి వెళ్ళిపోవడం జరిగింది. దీని వెనక ఎవరు ఉన్నారు అనేటువంటి నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత, అవసరం ఈరోజు పోలీస్ యంత్రాంగం మీద ఉంది. ప్రభుత్వం నిజంగా పారదర్శకంగా పనిచేయాలి అనుకుంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళ హస్తం దీనిలో లేదు అని చెప్పి రుజువు చేయాలని చెప్పి సంకల్పిస్తే, మీరు గనక దీనికి సంబంధించి విచారణ జరిగితే పెద్ద ఈ రోజునటువంటి సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం గూగుల్ డెన్లోకి వెళ్తే ఎవరెవరు ఈ ప్రాంతాల్లో పర్యటించారు, ఎవరెవరు ఈ సెల్ టవర్ దగ్గర నుంచి ఫోన్లు వెళ్ళాయనేటువంటిది పట్టుకోవడం పెద్ద పని కాదు. కాబట్టి నిజమైనటువంటి దోషులను గుర్తించి శిక్షిస్తారా, లేదు మేము ఇదే విధంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి రక్షణ లేకుండా చేస్తామంటారు. ఈరోజు ఎంత మంది ఆవేదన చెందుతున్నారయ్యా. ఏదో కొద్దిపాటి ఒక గుంట 2 గుంటలు వేసుకునేటువంటి చిన్న కుటుంబాలు, వాటిల్లో విషం కలిపి పాపం ఆ రైతు కోలుకోలేనటువంటి స్థితికి తీసుకొస్తుంటారు. లేదు ఎవరన్నా కొంచెం స్థితిమంతుడు ఉంటే వాళ్ళ ఆస్తులను నేరుగా ఈరోజు దహనం చేయడం, తగలబెట్టడం, వాళ్ళకి సంబంధించినటువంటి ఏ విధంగా నష్టం కలిగించాలనేటువంటి ఆలోచన చేస్తారు. కల్చర్లో నష్టపోవడం కన్నా ఈరోజు పాపం వీళ్ళు చేసినటువంటి దాడుల వల్ల మానసికంగా కృంగిపోయేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ఏర్పడింది, ప్రజలకు ఏర్పడింది. ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఏ ప్రభుత్వంలో ఎన్నడూ ఎవరు కూడా ఇటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి ఊహించినటువంటి ప్రభుత్వం. కాబట్టి ప్రజలకు మేలు చేసేటువంటి ప్రభుత్వం వస్తుందని చెప్పి ప్రజలు ఓటేస్తే మేము మేలు చేయము, మీ అంతు చూస్తాం అన్నట్టుగా ప్రవర్తించడం, దానికోసం ఈరోజు ఒక పార్టీని లక్ష్యంగా చేసుకున్నారు. ఈరోజు ఒక పార్టీని లక్ష్యంగా చేసుకున్నారు. ఈరోజు ఒక దురదృష్టకరమైనటువంటి, ఎన్నడూ లేనటువంటి ఒక విపరీతమైనటువంటి ధోరణికి ఈరోజు మీరు పూనుకుంటున్నారు. ఇటువంటి ధోరణులే కొనసాగితే, ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రజల మీద దాడులు అనేటువంటి సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తే అది రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఏ విధంగా నాశనం చేస్తుంది. ఆ రాష్ట్ర భవిష్యత్తు నాశనం కావడానికి కారకం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా జరిగినప్పుడు ఈ దాడులు నాంది పలికాయి అనేటువంటి సంకేతం మీరు ఇవ్వడం లేదా? కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎవరైనా ఒకటి అరా స్థానికంగా ఉండేటువంటి నాయకులు ప్రోత్సహించిన ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి, పోలీస్ యంత్రాంగం దీని మీద దృష్టి పెట్టి బాధ్యులైనటువంటి వ్యక్తులు గుర్తించి వాళ్ళని వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వాస్తవానికి వెళ్లి జిల్లా ఎస్పీ గారిని కలవాలనుకున్నాం. జిల్లాలో పోలీస్ యంత్రాంగం పరిస్థితి ఎస్పీ గారిని అడిగితే ఎస్పీ గారు లేరు, అడిషనల్ ఎస్పీ గారు అడిగితే అడిషనల్ ఎస్పీ గారు లేరు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఉన్నాడా అని అడిగితే ఆయన లేదన్నారు. అంటే పోలీసు యంత్రాంగానికి చిత్తశుద్ధి లేదు, పోలీసు యంత్రాంగం అందుబాటులో లేదు. కాబట్టి ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. నేను శాసనసభ్యుడిగా 2 సార్లు పనిచేశాను, మంత్రిగా పనిచేశాను. కాబట్టి ఎప్పుడు కూడా ఇటువంటి చర్యలను ప్రోత్సహించినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి మరలా నేను పోలీస్ యంత్రాంగాన్ని డిమాండ్ చేసేది, వెంటనే దీని వెనుక ఉన్నటువంటి దోషులను గుర్తించి శిక్షించకపోతే ప్రభుత్వమే దీని వెనక ఉండి ఈ కథంతా నడిపించింది, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ హస్తం ఉంది కాబట్టి మీరు దీన్ని దాచిపెడుతున్నారని చెప్పని ప్రజలకి సందేహాలు వస్తాయి. ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పి తెలియజేస్తూ.
ఇవి చాలా ఆటుపోట్లు చూసినటువంటి కుటుంబాలు. ఇక్కడ ఉన్నటువంటి కావలరెడ్డి కుటుంబాలు అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి కుటుంబాలు, అనేక మందికి అండదండలు అందించినటువంటి కుటుంబాలు. ఈరోజు వాళ్ళందరూ మనోవేదనకు గురయ్యేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు మా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పడం సరైనటువంటి సాంప్రదాయం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. అన్ని వివరాలు కూడా సేకరిస్తాం. అన్ని వివరాలు సేకరించిన తర్వాత దీని మీద మరొకసారి మీడియాకు సంబంధించి వీళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు, జరుగుతున్నటువంటి సంఘటనలు అన్ని కూడా ఎప్పటికప్పుడు వివరిస్తాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ, ఓట్లు వేసినటువంటి వ్యక్తులను కానీ కోరుకునేది మీరు అప్రమత్తంగా ఉండండి. ఏది ఏమైనా ప్రతి విషయంలో కూడా అండదండలు అందిస్తాం. ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి పిరికి పంద చర్యలకి, దిక్కుమాలినటువంటి పనులకి, దొంగ చేష్టలకి అలవాటు పడినటువంటి వాళ్ళు చేసేటువంటి వాటికి భయపడాల్సినటువంటి పనులు. అన్ని విధాలా అన్ని వర్గాలకు అండగా నిలుస్తాం. ధైర్యంగా ముందుకు వెళ్తాం. వీటన్నిటిని అధిగమిస్తాం.